Hi friends, welcome back to Mokshyagnu vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చి మనకి ట్రిపుల్ ఆర్ ఎంబ్రాయిడింగ్ మిషన్ అయితే తీసుకున్నామని చెప్పాం కదా, కంప్యూటర్ మిషన్. సో దానికోసం చాలా రోజులు బట్టి వీడియో అయితే చేయాలనుకుంటున్నాను, నాకు కుదరట్లేదు. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. మిషన్ కొనడం లాభమా నష్టమా, లేకపోతే అసలు మిషన్ ఏంటి, దానికి మనకి ఏమేమి ఫ్రీ ఇచ్చారు మొత్తం అనేది ఈ వీడియోలో అయితే చెప్తాను నేను. ఫస్ట్ వచ్చి మనము ఫ్రేమ్కి క్లాత్ సెట్ చేసుకోవడానికి అలా మనకి అవన్నీ ఐరన్వే క్లిప్స్లా ఉంటాయన్నమాట. ఆ క్లిప్స్ తోటి మనము వన్ మీటర్ క్లాత్ ఒకేసారి మనం సెట్ చేసుకోవచ్చు ఫ్రేమ్కి. అలానే నీడిల్స్, ఎక్కువ నీడిల్స్ ఉంటాయన్నమాట మనకి. మల్టీ కలర్స్, ఏ ఏ కలర్ అయితే మనము ఫ్రేము డిజైన్లో పెట్టాలనుకుంటున్నామో అన్ని కలర్స్ ఒకసారి మనం నీడిల్స్కి ఎక్కించేసుకోవచ్చు. అది వచ్చి నీ మనం థ్రెడ్స్ పెట్టే బాక్స్ అనమాట. ఆ బాక్స్లోంచి మనము మధ్యలో స్ప్రింగ్స్లా కనిపిస్తున్నాయా మీకు, ఆ స్ప్రింగ్లోంచి తీయాలి థ్రెడ్ని. అలా ఫ్రంట్ నుంచి మనకి నీడిల్లోకి అనేది ఎక్కిస్తామన్నమాట. అదేంటంటే మనకి multi colours three four colours పెడతాం కదా డిజైన్కి వచ్చి, మనకి వన్ బై వన్ అనమాట. అదే ఆటోమేటిక్గా ఒకదాని తర్వాత ఒకటి కుడుతుంది. ఆ బ్యాక్ సైడ్ ఉన్నది వచ్చి దాన్ని ఏమనాలంటే స్టెబిలైజర్ అనుకోవచ్చు. ఎందుకంటే మనకి పవరు అప్ అండ్ డౌన్ అది అయినప్పుడు మనకి సేఫ్టీ కోసం అనమాట, మిషన్ సేఫ్టీ కోసం. పక్కన అయితే సైడ్ని ఆన్ బటన్ ఉంది, నేను ఆన్ చేశాను చూడండి. వెంటనే మనకి అక్కడ ట్రిపుల్ ఆర్ దగ్గర రెడ్ లైట్ వచ్చింది. అలానే అదే మనకి మదర్ బోర్డ్ ఆన్ అయింది, రెడ్ గ్రీన్ బ్లింక్ అవుతుంది చూసారా. అది మొత్తం మనకి మిషన్ రన్నింగ్లో ఉన్నంతసేపు అది అలా బ్లింక్ అవుతూనే ఉంటుంది. అది మనం ఫస్టే ఫ్రేమ్ అది మనం ఫిట్ చేసుకున్న తర్వాత మిషన్ ఆన్ చేసుకొని అక్కడ మనకి ఏ డిజైన్ కావాలనేది కూడా సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. కొంచెం టైం పడుతుంది అది ఆన్ అవ్వడానికి, మన అది ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది అనమాట. ఆ తర్వాత మనము ఏ డిజైన్ కావాలి, ఏంటి కావాలి, ఎంత నెక్ కావాలి, మొత్తం సైజెస్ అనేవి ఉంటాయి అందులో. లాస్ట్ సైజ్ వచ్చి వన్ ట్వంటీ అనుకుంటా, హండ్రెడ్ బై హండ్రెడ్ అలా సైజెస్ ఉంటాయి నెక్స్. అప్పుడు మనం సైజు నెక్ సైజ్ ఇచ్చేసుకొని మనకి ఏ కలర్ కావాలో ఆ కలర్ ఆప్షన్స్ కూడా అందులో ఉంటాయి మనకి. ఆ కలర్ ఆప్షన్స్ కూడా మనం ఎన్ని కలర్స్ అయితే అన్ని కలర్స్ సెలెక్ట్ చేసుకోవాలి ఫస్టే. నెక్ సైజు మొత్తం అంతా సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. నేను లాస్ట్లో మీకు క్లియర్గా చూపిస్తాను. అలానే వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మనకి మెటీరియల్ వచ్చి అది ఉంది కదా షీట్, మనకి వర్క్ అయ్యేటప్పుడు బ్యాక్ సైడ్ పెడతామన్నమాట. అంటే మనకి నీట్ ఫినిషింగ్ రావడానికి వర్క్ అదొక రోల్ ఇచ్చారు. అలానే మనకి హండ్రెడ్ థ్రెడ్స్ ఇచ్చారనమాట. ఎందుకంటే మనకి సింగిల్ పేమెంట్ కాబట్టి. అదే ఈఎంఐ కానీ కొంచెం అమౌంట్ టూ టైమ్స్ అలా పే చేసే వాళ్ళకైతే ట్వెల్వ్ థ్రెడ్స్ ఎన్నో అన్నారు, మాకైతే హండ్రెడ్ ఇచ్చారు. అలానే ఈ మిర్రర్స్ కూడా వాళ్ళు ఇచ్చారు. డైమండ్ షేపు, రౌండ్ షేప్, చిన్నవి పెద్దవి ఇంతకుముందు అయితే గాజు ఉండేవి కదా, ఇప్పుడు వచ్చే ఆ ప్లాస్టిక్వే. దానికి కొంచెం వెనకాల స్టిక్కీ గమ్ ఉంటుంది అనమాట. మనకి ఫస్ట్ డిజైన్ మీద చిన్న లైన్ లాగా వేస్తుంది. అప్పుడు మనం అది మిర్రర్ అనేది స్టిక్ చేసి అప్పుడు మనం ఆన్ చేస్తే పైన వర్క్ అనేది కుడుతుంది అనమాట. ఇవ ఇందులో ఉన్న థ్రెడ్స్ అన్నీ కొన్ని మేము కొన్న ఉన్నాయి, అలానే ఉన్నాయన్నీ కంపెనీ వాళ్ళు ఇచ్చారు. అలానే మనకి నార్మల్గా అయితే జరీ సిల్వరు గోల్డ్లోని సిల్వర్లోనే వస్తుంది కదా, అలా కాకుండా మనకి మల్టీ కలర్స్ అనమాట. అన్ని కలర్స్లో కూడా షైనింగ్ అనమాట. మనకి జరీలా షైనింగ్ వచ్చే థ్రెడ్స్ అనేవి ఉన్నాయి. ఇది మనకి కంప్యూటర్ వర్క్లా కాకుండా మగ్గం వర్క్ లాగా ఫినిషింగ్ కనిపించే అంత నీట్గా కూడా ఉంటుంది అనమాట వర్క్. మిషన్ అయితే ఆ కాస్ట్కి మనకి వర్తబులే. కానీ ఇదేంటంటే మనం ఇంట్లో పెట్టుకొని కుడదామంటే అవ్వదండి. ఎందుకంటే కస్టమర్స్ ఉంటే ఎక్కడైనా పెట్టచ్చు, కానీ మనకి మెయిన్ అంత బడ్జెట్ పెట్టిన తర్వాత కస్టమర్స్ అనేది చాలా అవసరం. ఒక చిన్న షాప్లో ఏమన్నా పెడితే మంచిగా మనకి కస్టమర్స్ వస్తారు. అలానే మనం పెట్టిన అమౌంట్కి లాభాలు కూడా మనకు వస్తాయి. ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే ఇవి మిషన్లు అనేవి ఎక్కువైపోయాయి. ఎందుకంటే ప్రతి ఒక్కరు నార్మల్ బ్లౌజెస్ కూడా వర్క్ చేయించుకొని బ్లౌజెస్ తొడుగుతున్నారు అనమాట. ఎందుకంటే శారీస్ బడ్జెట్ తక్కువైనా సరే బ్లౌజ్కి ఎక్కువ కాస్ట్ పెడుతున్నారు. అందువల్ల నేనైతే షాప్ ఏదైనా పెట్టుకుంటే మనకి లాభాలు వస్తాయి తప్ప ఇంట్లో అయితే మాత్రం చాలా వరకు రాదు. ఎందుకంటే మనకు ముందు నుంచి కస్టమర్స్ ఉన్నారనుకోండి, మనం ఇంట్లో ఏంటి ఏ ఇరుకులో పెట్టినా సరే వస్తారు. కానీ మనకు ఫస్ట్ టైం కాబట్టి షాపే ఉండాలి. మేము ప్రస్తుతానికైతే ఇంట్లోనే పెట్టాము. షాప్ కోసం ఆలోచన చేస్తున్నాం, పెట్టాలా వద్దా ఏంటని మా అక్క నేను. మా అక్క అయితే కొన్ని ఓన్ ఇంట్లో బ్లౌజెస్కే వర్క్ వర్క్ వేసింది, ఎందుకంటే మనకు కొంచెం అలవాటు అవుద్దని. అలానే కస్టమర్స్ కూడా బ్లౌజెస్ ఇస్తున్నారు ఇప్పుడే. వాటికి ఏ కలర్స్ సెట్ అవుతాయి ఏంటని చూస్తున్నాము. అలానే మనకి థ్రెడ్ లోపల నెంబర్స్ అనేవి ఉంటాయన్నమాట. ఆ నెంబరు మనకి థ్రెడ్ తెచ్చుకోవాల్సినప్పుడు ఆ నెంబర్ చెప్తే సేమ్ కలర్ వస్తుంది అనమాట. నెంబర్ అటు ఇటు మారకుండా మనకు అదే నెంబర్ చెప్తే కలర్ షేడింగ్ అది మారదు. ఇప్పుడు వచ్చి నేను ఆ బ్ల ఆ శారీకి కలర్ కాంబినేషన్ వెతుకుతున్నాను డిజైన్కి. శారీ మీద మల్టీ కలర్స్ ఉన్నాయని నేను ఒక ఫోర్ కలర్స్ అయితే తీద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే శారీ తగ్గట్టే మనం బ్లౌజ్కి డిజైన్ సెలెక్ట్ చేసుకోవాలి, అలానే కలర్స్ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడే మనకి బ్లౌజ్ అనేది లుక్ వస్తుంది. మిషన్ కొనడం అయితే మాత్రం బడ్జెట్ పెట్టగలిగితే తీసుకోవడం బెటరే. మంచిగా కస్టమర్స్ వస్తే మాత్రం లాభాలు మంచిగానే వస్తాయి, లేదంటే మాత్రం మనకు నష్టమే అనమాట. కొంచెం ఇది అప్పుడప్పుడు చిక్కడిపోవడం అది జరుగుతుంది అనమాట. కొంచెం మనం దానికి కూడా ఎమర్జెన్సీ బటన్ ఒకటి ఇచ్చాడు. అలా ఏదైనా అయినప్పుడు మనం వెంటనే బ్యా పక్కనున్న స్విచ్ దగ్గరికి వెళ్ళే టైం ఉండదు, ఫ్రంటే ఇచ్చాడు. ఎమర్జెన్సీ బటన్ నొక్కితే మనకి వెంటనే మిషన్ ఆఫ్ అయిపోద్ది అనమాట.
ఆ థ్రెడ్స్ అన్నీ కంపెనీ వాడు ఇచ్చినవేనండి. ఆ బాక్స్ మాత్రం మేము కొనుక్కున్నాము. కానీ చాలా వరకు చాలా కలర్స్ కవర్ అయ్యి కలర్స్ అన్నీ ఇచ్చారు. కానీ ఏంటంటే ఎప్పుడు కూడా మన దగ్గర ఉన్న కలర్స్ సెట్ అవ్వవు, కొత్త కలర్సే వస్తాయి మన దగ్గరికి. అలానే ఉంటుంది అనమాట ఎన్ని థ్రెడ్స్ ఉన్నా సరే. అలానే మిషన్తో పాటు మనకి ఆ థ్రెడ్స్, ఒక ఆయిల్ స్ప్రే, టూల్స్ బాక్స్ ఇచ్చారు. అది బాక్స్ అనమాట. మనకి దానికి ఉన్న బాబిన్ కానీ ఏదైనా మనకి రిపేర్ అది వచ్చినప్పుడు ఓపెన్ చేయడానికి అది అనమాట. బాపిన్స్ అవి బాబిన్స్ మేము ఎక్స్ట్రా తీసుకున్నాం అక్కడ. పెన్ డ్రైవ్ మనకి డిజైన్ అనేది పెన్ డ్రైవ్లోనే ఎక్కించి మనము దానికి కాపీ చేయాలి, సిస్టమ్కి పెట్టాలన్నమాట. సో ఎక్స్ట్రా పెన్ డ్రైవ్ అది. అలానే థ్రెడ్ ఏదైనా చిక్కడిపోయినా చేసినా మనకి అది మెయిన్ ఇంపార్టెంట్ అండి. అది ఫ్రంట్ సూదిగా ఉంది చూసారా, దాన్ని బట్టి తీయడానికి అనమాట. అవన్నీ కంపెనీ వాళ్ళే ఇచ్చారు. అవి వచ్చి నీడిల్స్ అండి. మనకి అక్కడ ఫ్రంట్ నీడిల్స్ ఎప్పుడైనా అంత బేగా బ్రేక్ అవ్వవు. ఇన్ కేస్ ఎప్పుడైనా బ్రేక్ అయితే ఎక్స్చేంజ్ చేసుకోవడానికి, అదే మార్చుకోవడానికి ఎక్స్ట్రా నీడిల్స్ కూడా వాళ్ళే ఇచ్చారు. అలానే బాక్స్ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎక్స్ట్రా స్క్రూలు ఇంకా చాలా చాలా ఇచ్చారు. అలానే మనకి పట్కరు, లోపల రెంచెస్ ఉంటాయి కదా, ఇప్పుడు వచ్చేవన్నీ ఇలా స్క్వేర్ టైప్లో అది ఉంటాయి కదా, అటువంటి రెంచెస్ అవి ఇచ్చారు, చాలానే ఇచ్చారనమాట మిషన్కి సంబంధించినవన్నీ. ఇంకా వర్క్ అయితే చాలా నీట్ ఫినిషింగ్ వస్తుందండి, చాలా బాగుంది. ఎందుకంటే మేము ఆల్రెడీ ఇంట్లో బ్లౌజెస్ వేసుకున్నాము, అలానే కస్టమర్స్ కూడా ఒక త్రీ ఫోర్ బ్లౌజెస్ అనేవి వేసాము. అది వచ్చి బాబిన్, బాబిన్కి మనం కాటన్ థ్రెడ్డే యూజ్ చేస్తాము, సేమ్ అదే కలర్ అనమాట. ఇంకా ఏ దానికైనా సరే అదే కలర్ యూజ్ చేస్తాము. అలానే మనకి నీట్ ఫినిషింగ్ రావడం కోసం కొంతమంది న్యూస్ పేపర్స్ పెడతా ఉంటారు, కానీ న్యూస్ పేపర్ కంటే మనకి ఆ నార్మల్ షీట్ ఉంటుంది, దాన్ని పేరు మర్చిపోయాను నేను, అది షీట్లా ఉంటుందన్నమాట. కొంచెం మనకి బకరం టైప్ ఉంటుంది, అది యూజ్ చేస్తే బాగుంటుంది అనమాట, ఫినిషింగ్ నీట్గా వస్తుంది. అలానే మిషన్ అయితే తీసుకోవాలనుకునే వాళ్ళు అయితే షాప్ పెట్టుకునే ఉద్దేశం ఉంటే తీసుకోండి, లేదంటే ఇంట్లోనే వర్క్ చేయాలంటే కస్టమర్స్ ఉంటే మాత్రమే తీసుకోండి. ప్రజెంట్ ఏంటంటే ఈ మిషన్స్ ఒకరిని చూసి ఒకరు తీసేసుకొని కాస్ట్ కూడా చాలా తక్కువ ప్రైజెస్కే వేసేస్తున్నారు. ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్కే హెవీ వర్క్ వేసేస్తున్నారు అనమాట.
దానివల్ల ఎందుకంటే మమ్మల్ని కూడా చాలామంది అడిగారు, ఆన్లైన్లో తక్కువకి వస్తున్నాయి కదండి, మీరు ఏంటి ఎంత కాస్ట్కి వేస్తున్నారు అలాగనేసి. ఆ సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ చెప్తేనే ఇంకా తక్కువకి అడుగుతున్నారనమాట. ఇంటి దగ్గర మిషన్ పెడితే అలా బేరాలు ఆడతారు. అదే షాప్ అనుకోండి, మనం అదే వర్క్ థౌజండ్ చెప్పినా సరే నీట్గా మాట్లాడకుండా ఇచ్చేసి వెళ్ళిపోతారు. అవి వచ్చి కుందన్స్ అంటించడానికి ఫెవికాల్ అనమాట, కుందన్స్ అంటించుకునే గమ్ము. ఇంకా అక్కడ మా అక్క వాళ్ళు పక్కన కొంచెం కామెడీ చేస్తున్నారనమాట, అందుకే నవ్వుతున్నాను. మిషన్కి అయితే మనకి ఒక two thousand five hundred valuable kit మొత్తం, అలానే థ్రెడ్స్ అవి ఇవి ఇచ్చారనమాట. ఆయిల్ స్ప్రే ఇచ్చారు, అలానే ఒక రోల్ ఇచ్చారని చెప్పాను కదా. అలానే మనం ఫోటో ఫ్రేమ్స్ కూడా చేసుకోవచ్చు దీని మీద. ఇప్పుడు మన ఫోటో ఉందనుకోండి, మన ఫోటో అంటే మనకి సేమ్ మన ఫోటో ఎలా ఉందో అలాగే ఎడిట్ చేసి మనకి పెన్ డ్రైవ్కి ఎక్కించి ఇవ్వడానికంటే థౌజండ్ రూపీస్ అంట. మళ్ళీ మనము షీట్ మీద డిజైన్ వేసుకోవడానికి ఒక థౌజండ్ అవుద్ది, టూ థౌజండ్. అలానే ఫోటో ఫ్రేమ్ ఒక ఫోర్ హండ్రెడ్ అనుకోండి, టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా అవుతుంది అనమాట. ఈ వర్క్ మేము వేసిందే ఫస్ట్ మిషన్ పెట్టిన వెంటనే మేము వేసిన వర్క్ అనమాట. హ్యాండ్స్కి వచ్చి వేరే డిఫరెంట్ వర్క్ వేసాము. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే ఇది మనకి ఫస్ట్ మిషన్ పెట్టినప్పుడు డెమో అనేది చెప్తారు కదా, అప్పుడు వేసిన పీస్ అనమాట ఇది. వర్క్ అయితే నీట్గానే వచ్చింది. ఇంకా అలానే ఇంకో బ్లౌజా కాదు కానీ ఇంకా అక్కడ కస్టమర్స్ ఇచ్చిన బ్లౌజెస్ కూడా నేను థ్రెడ్స్ ఇందాక సెలెక్ట్ చేశాను కదా, అవి కూడా సెట్ చేసి పెట్టేశాను. మా అక్క వర్క్ చేస్తుంది తర్వాత. ఇంకా ఇవి కూడా కస్టమర్స్ అనమాట. ఇవి ఆ శారీకి రెడ్ బ్లౌజ్ వచ్చింది, దానికి same blue colour zari gold జరీతోటి work అనేది ఇచ్చాము. చాలా బాగుంది చూడండి, మీరు చూడండి ఫినిషింగ్ చాలా నీట్గా ఉంది. మనకి ఫ్లవర్స్ చూసారా ఎంత నీట్గా ఉన్నాయో. సేమ్ కలర్ మనకి శారీ కలరు అలానే గోల్డ్ కలర్ తోటి అయితే వర్క్ ఇచ్చాము. అలానే మనకి హ్యాండ్స్కి వచ్చి వాళ్ళు ఆ బార్డర్ అనేది పెట్టుకుంటారంట, ఇంకా వర్క్ అనేది వద్దని చెప్పారు. సో అందుకనే ఫ్రంట్ నెక్ బ్యాక్ పార్ట్ మాత్రమే వర్క్ అనేది వేసాము. చాలా బాగుంది వర్క్ అయితే. ప్లీజ్ మా వీడియోస్ చూడడం ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మా ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మేము ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తాను.
స్టిచ్చింగ్ వీడియోస్ నేను ఒకటి రెండు పెట్టాను, కానీ చాలామంది ఇంట్రెస్ట్ చూపించలేదు షార్ట్స్లో పెడితే. ఎందుకంటే అందరూ కామెడీగా ఉన్న షార్ట్స్ చేస్తేనే ఇష్టపడుతున్నారనమాట చూడడానికి ఎక్కువ. అందుకనే ఇంకా నేను ఈ వీడియోస్ అనేవి షార్ట్స్లో పెట్టడం మానేశాను. ఫస్ట్ ఒకటి రెండు పెడితే పెద్దగా మన సబ్స్క్రైబర్స్ ఇంట్రెస్ట్ చూపించలేదు. సో అందుకనే ఇంకా నేను పెట్టాలనుకోలేదు. అవి వచ్చి నేను ఫోటో ఫ్రేమ్స్ అని చెప్పాను కదా, ఆ షీటు మీటర్ వచ్చి హండ్రెడ్ రూపీస్ పడుతుంది. మనకి ఫ్రీగా ఇచ్చారనమాట మెటీరియల్. అది షీట్ పెట్టి మనం దాని మీద మన ఫోటో అనేది మనకి అక్కడ చెప్తే మనకి కలర్ కాంబినేషన్ మొత్తం సెలెక్ట్ చేసుకుంటే మన సేమ్ ఫోటో ఎలా ఉందో అలా వర్క్ చేస్తుంది అనమాట. అందులో టూ కలర్స్ వచ్చాయి, వైట్ బ్లాక్ వచ్చాయి అనమాట. అవి ఫోటో ఫ్రేమ్ షీట్స్ అనమాట. అలానే ఆయిల్ స్ప్రే, మనకి ఇది కాస్ట్లీ మిషన్ కదా, మనం ఎలా పడితే అలా ఆయిల్ ఎక్కువ ఎక్కువ వేసేస్తే మనకి అక్కడ డిజైన్ మీద అది ఆయిల్ అనేది ఎక్కువగా పడుతుంది అనమాట. సో అందుకని స్ప్రే ఇచ్చారు. ఆ స్ప్రే కూడా ఎక్కడ చేయాలి ఏంటి అన్నీ వాళ్ళు చెప్పారనమాట. రోల్ ఇచ్చారని చెప్పాను కదా ఒకటి, ఆ రోల్ కూడా చూపిస్తాను మీకు. నా అంత హైట్ కొంచెం తక్కువ ఉంది కానీ పెద్దదే రోల్ ఇచ్చారు. అది అయిపోతే మళ్ళీ మనం కొనుక్కోవాలి. ఇది అవడానికే టైం పడుతుందిలేండి, ఎందుకంటే మనకి ఇంకా కస్టమర్స్ అనేవాళ్ళు అలవాటు అవ్వలేదు కాబట్టి ఒకటి ఒకటి అలాగ అప్పుడప్పుడు ఇస్తున్నారు. ఎందుకంటే మనం మంచిగా వర్క్ చేసామంటే వాళ్ళు ఒకరికొకరు చెప్తారు కదా, సో అలా కస్టమర్స్ అనేవాళ్ళు పెరుగుతారు మనకి. సో ఇదండి మిషన్ వచ్చి. ఇప్పుడు నేను చెప్పాను కదా ఫస్ట్లో ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అలా, అది కూడా మనం డిజైన్ వచ్చి సెలెక్ట్ చేసుకున్న తర్వాత అలా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం నెక్ సైజ్ సెలెక్ట్ చేసుకోవాలి, ఎటువైపు పెట్టాలి ఏంటి మనం దాన్ని రొటేట్ ఆప్షన్ అనమాట. అది రొటేట్ చేసుకొని మనకి ఎలా కావాలంటే అటు సైడ్ పెట్టుకోవచ్చు. అలానే ఇది వచ్చి నెక్ సైజ్ అండి, హండ్రెడ్ బై హండ్రెడ్ అంటేనే పెద్ద సైజు, లాస్ట్ సైజు. ఇంకా పెద్దది కావాలంటే వన్ ట్వంటీ వస్తుంది అనమాట. సో ఇంక సైజ్ ఇచ్చిన తర్వాత మనము కలర్ ఆప్షన్ ఉంటుందన్నమాట. మనకి సైజు మనం అక్కడ నెంబర్ ఇచ్చిన దాన్ని బట్టి అక్కడ ఫోటో చూసారా, వెడల్పు బ్రాడ్గా వెళ్ళింది నెక్, అలానే కొంచెం దగ్గర దగ్గరగా వచ్చేస్తుంది చూసారా. అదనమాట మనం సైజుని బట్టి ఇచ్చుకోవాలి, మనకి కస్టమర్స్ ఇచ్చే నెక్ని బట్టి ఇచ్చుకోవాలన్నమాట. ఇప్పుడు కలర్ ఆప్షన్స్ మనకి ఏ ఏ కలర్స్ కావాలో సేమ్ అక్కడ మనకి డిజైన్లో కూడా చూపించేస్తుంది కలర్స్. మనం సెలెక్ట్ చేసినప్పుడు మనం దేనికి ఏ కలర్ వేయాలనుకుంటున్నామో.
చూసారా, ఫ్లవర్స్కి ఒక కలరు, మనం ఏ కలర్ ఇస్తే అది ఆప్షన్ అక్కడ చూపిస్తుంది. ఆ తర్వాత మనం లైన్గా థ్రెడ్స్ అనేవి ఎన్ని కలర్స్ పెట్టాలనుకుంటున్నామో అవన్నీ పెట్టేసి నీడిల్స్కి ఎక్కించితే వన్ బై వన్ అనేది స్టిచ్ చేస్తుంది అనమాట. ఇది మా మిషన్ స్టోరీ అనమాట. ప్లీజ్ మీకు నచ్చి ఉంటుందని అనుకుంటున్నాను నేను. మా వీడియో చూడడం ఫస్ట్ టైం అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మా వీడియోస్ నోటిఫికేషన్ అనేది వస్తుంది మీకు. నేను లైవ్ కూడా పెడతా ఉంటాను అప్పుడప్పుడు, లైవ్ కూడా నోటిఫికేషన్ వస్తుంది. లైవ్కి రండి వీలైతే. సో అదొచ్చి మనకి మొత్తం అక్కడ ఫ్రేమ్ కొన్నది మొత్తం సెలెక్ట్ చేసుకోవడం అనమాట. నెక్ ఒక సైడు, హ్యాండ్స్ ఒక సైడు, మనం ఎక్కడెక్కడో మెజర్మెంట్స్ అవన్నీ చూసారా, ఫ్రేమ్ అటు ఇటు కదులుతుంది. మనం మొత్తం నీట్గా హ్యాండ్, నెక్, ఫ్రంట్ పార్ట్ అన్నీ దాని మీద సెట్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ మనం ఏది ఎక్కడ వేయాలనుకుంటున్నామో మొత్తం అక్కడ ఫ్రేమ్లో అనేది మనము సెలెక్ట్ చేసేసుకోవాలి. దాన్ని ముందుకి చూసారా మనకు ఫ్రేమ్ ఎలా మూవ్ అవుతుందో దాన్ని బట్టి అడ్జస్ట్మెంట్. ఫస్ట్నే మనం అదంతా సెలెక్ట్ చేసుకుంటే ఇంకా తర్వాత దాని పని అది చేస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో మనం చూసుకుంటూ ఉండాలి, థ్రెడ్స్ అవి సరిగ్గా కుడుతుందా లేదా అనేసి చూసుకోవాలన్నమాట. పెట్టేసి వెళ్ళిపోవడానికి ఉండదు, మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. మిషన్ అయితే మాత్రం బెటరే, కొనుక్కోవచ్చు, కానీ షాప్స్ అయితే బెటర్ అని నా ఒపీనియన్ అనమాట. Please subscribe.